Namaste welcome to newsite. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సర్వసభ్య సమావేశంలో ఇవాళ అంబేద్కర్ భవనంలో అనంతపురం జిల్లా నూతన కమిటీ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు ఈ సందర్భంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట అధ్యకుడు భాను చక్రీ నాయక్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న ఆంధ్రప్రదేశ్ లో నివసిస్తున్న బంజారాల స్థితిగతులు ఆగమ్య గోచరంగా ఉన్నాయని దానికి కారణం బంజారాలకి రాజకీయ ప్రాధాన్యత లేకపోవడమే కారణమని అన్నారు ఉన్న బంజారా ఒక్క బంజారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు సంఘం రాష్ట్ర కమిటీ త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నట్లు తెలిపారు త్వరలోనే మా సమస్యలు పరిష్కరించకపోతే లక్ష మందికి పైగా బంజారాలతో కలిసి విజయవాడలో బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నట్లు నాయక్ తెలిపారు ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనంతపురం జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతున్నది అందులో భాగంగా నేను ఒక స్టేట్ ప్రెసిడెంట్గాను మా స్టేట్ జనరల్ సెక్రటరీ రాంబాబు గారు రావడం జరిగింది అందుబాటు స్టేట్లో వివిధ పోర్ట్ఫోలియో ఉన్నవాళ్ళు మా అనంతపురం జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు కూడా విచ్చేయడం జరిగింది ఎందుకంటే స్వా భారతదేశ స్వాతంత్రం వచ్చి దాదాపు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అవుతున్నాను బంజారాల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది అఫ్ కోర్స్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మోహన్ ఏర్పడిన ప్లాట్ఫామ్ మీద చదువుకున్నాం బాగుపడ్డాం కానీ ఆశించిన స్థాయిలో లేదనేది మా ఉద్దేశం ఎందుకంటే బాగుపడిన వాళ్ళు బాగుపడుతున్నారు బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు టెన్ ట్వంటీ పర్సెంట్ తీసుకుని రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ కూడా బాగుపడిపోయి ఉన్నారనే ఉద్దేశంతో వేరే క్యాస్ట్ని మా క్యాస్ట్లో కలిపి చేయాలని ఒక చూస్తున్నారు కాబట్టి మాలో అనైక్యత ఉందని చెప్పేసి ఉద్దేశం రాజకీయ ప్రాబ్లం కూడా లేదు మా జాతికి అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీగా లేనందువల్ల మా యొక్క వాణి వాణి వినిపించడం వాళ్ళు లేరు కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మేము మా జాతిలో చైతన్యం తీసుకురావాలని ఉద్దేశం కమిటీ ఏర్పాటు చేశాం ఈ కమిటీ రాజకీయాలకు అతీతంగా పార్టీల పార్టీల కతీతంగా ఏర్పడినటువంటి సంఘము ఇది దాదాపు పూజారి రంజిత్ నాయక్ గారు ఏర్పడిన సంఘము కాబట్టి మేము మీడియా ద్వారా ఒకటే కోరుకుంటున్నాం రోడ్లు లేని తాడాలు చాలా ఉన్నాయి సెల్ టవర్ లేని తాడాలు చాలా ఉన్నాయి నీటి సౌద బాధపడుతున్న తాడాలు చాలా ఉన్నాయి మా యొక్క రైతులు ఏర్పడుతున్న ఇబ్బంది పడుతున్న చాలా ఉన్నాయి ఉద్యోగాలు రావని ఉద్దేశంతో ఉద్యోగాలు వస్తాయని ఉద్దేశంతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఉద్యోగాలు రాక చాలా నిరుద్యోగి చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు ఈరోజు తమిళనాడు చూసుకోండి కేరళ చూసుకోండి బాంబే చూసుకోండి వాళ్ళతో వెళ్తున్న వాళ్ళు చాలా ట్రైబల్స్లో ఉన్నారు ట్రైబల్స్లో కూడా బంజారాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ కొద్దిగా గొప్ప ఎరువు చూపించాయి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి కొద్దిగా గొప్ప న్యాయం చేయాలంటే మా కొద్దిగా సంఘ బలోపేతం వాళ్ళ ఉద్దేశంలో భాగంగా మేము ఈరోజు కమిటీని పట్టిస్టర్బ్ చేయడానికి ఏర్పాటు ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వం వరకు అపాయింట్మెంట్ అడుగుతున్నాం దయచేసి ముఖ్యమంత్రి వర్లు ఉప ముఖ్యమంత్రి వర్లు ముందుకు వచ్చి మాకు అపాయింట్మెంట్ ఇస్తే ఏ ఎమ్మెల్యే ఎంపీ ప్రస్తావించిన విషయాలు కూడా మా దగ్గర ఉన్నాయి దయచేసి మీ దగ్గర రానంత మాత్రం మేము హ్యాపీగా ఉన్నామని అనుకోకండి చాలా అసంతృప్తి ఉన్నాం నేను ఆ పార్టీ ఈ పార్టీ అనట్లేదు ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మా పొద్దురాలో ఉన్నటువంటి ట్రైబల్స్ యొక్క ఎంప్లాయీస్ కూడా సరిగా హ్యాపీగా లేరు కాబట్టి మా ప్రాబ్లం చెప్పడానికి అపాయింట్మెంట్ ఇప్పిస్తే చాలా కొంత కొద్ది కూడా దయచేసి మా యొక్క సమస్యలు వినడానికి అపార్టీ కోసం కోరుతున్నాం లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా మా బజ్ కేంద్రం తీసుకొచ్చి లక్ష తోటి మేము విజయవాడ నడి రోడ్లో మీటింగ్ పెట్టాలని కూడా ఆలోచిస్తున్నాం అని చెప్పి మీ ద్వారా తీసుకొస్తున్నాం